బస్ నెంబర్ డిడిఓ వన్ ఎన్ నైన్ ఫోర్ నైన్ జీరో వేమూరి కావేరి ట్రావెల్స్ యాక్చువల్గా మనకి అరౌండ్ హైదరాబాద్ నుంచి బెంగళూరు ప్రయాణమవుతున్న బస్సు ఎర్లీ మార్నింగ్ మనకి త్రీ టు త్రీ ఫిఫ్టీన్ మధ్యలో ఇక్కడ ఒక యాక్సిడెంట్కి గురవడం చాలా బాధాకరమైన విషయం ఆ యాక్సిడెంట్ కూడా మనకి చూస్తే ఒక ఎదురుగా వస్తున్న బైక్ని ఢీక్కొని కొంత దూరం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మీటర్స్ అది కొంచెం ముందుకు తీసుకెళ్ళటం దాంట్లో వచ్చిన స్పార్క్ వల్ల ప్రాథమిక విచారణ ప్రకారం వచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్తున్నాం దాంట్లో చిన్న చిన్న స్పార్క్ వల్ల కొంచెం దాంట్లో మంటలు చెలరేగటం ఆ మంటలు చెలరేగి అక్కడ చాలామంది సుమారుగా మనకి పంతొమ్మిది మంది పదిహేడు మంది పెద్దవాళ్ళు ఇద్దరు చిన్నపిల్లలు చనిపోవటం అనేది నిజంగా చాలా దురదృష్టకరమైన సంఘటన ఈ సంఘటనకి సంబంధించి మనకి మ్యాక్సిమం మార్నింగ్ త్రీ ఓ క్లాక్ నుంచి త్రీ ఫిఫ్టీన్ టైంలో ఇన్సిడెంట్ జరిగిన తర్వాత త్రీ ట్వంటీ వన్కి ఆ నియర్ బై అయిన సిఐకి ఇన్ఫర్మేషన్ వచ్చింది వెంటనే ఆ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అదేవిధంగా మన ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూడా చిర విలేజ్కి చేరుకొని రెస్క్యూ ఆపరేషన్స్ కూడా చేయడం జరిగింది ఇమ్మీడియట్గా తెలుసుకున్న వెంటనే ఇన్సిడెంట్ తెలుసుకున్న వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇన్ఫర్మేషన్ మా డీజీపీ గారు అదేవిధంగా మా డిజీ ఎల్కేజెన్సీ వాళ్ళందరూ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వటం మాకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వటం ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వెంటనే నియర్ బై ఉన్న మా మా పొలిటికల్ లీడర్స్ అందరికీ కూడా మంత్రి గారు మణిపల్లి రాంప్రసాద రెడ్డి గారికి అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే చెత్తారెడ్డి గారికి ఎంపీ గారికి అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తే అరౌండ్ సిక్స్ సిక్స్ కల్లా మాక్సిమ్ ఎమ్మెల్యే ఎంపీ వాళ్ళు కూడా అక్కడికి వచ్చి ఆ రెస్క్యూ ఆపరేషన్స్లో కూడా వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందించారు అదేవిధంగా మంత్రి గారు కూడా వితిన్ టూ అవర్స్లో మనకి నైన్ టెన్ అక్కడ కించుమించుగా చేరుకొని పరిస్థితి అంతా సమీక్షించి సమీక్షించడం జరిగింది గా చూస్తే టోటల్ పాసింజర్స్ బస్సులో ముప్పై తొమ్మిది మంది పెద్దవాళ్ళు నలుగురు చిన్నవాళ్ళు ఇద్దరు అన్ఐడెంటిఫైడ్ ఉన్నారు ఈ అన్ఐడెంటిఫైడ్ కూడా ఏంటంటే గారు అని చెప్పి చౌరాజుదారి దగ్గర ఇద్దరు కూడా ఎక్కడం జరిగింది అందులో ఒకరు దిగిపోయారు ఒకరు ఉన్నారు అందులో సో తర్వాత మనకి సర్వైవర్స్ చూసుకుంటే మాక్సిమమ్ మంటలు చల్లలే కానీ డ్రైవర్ ఎక్స్ట్రా డ్రైవర్ వచ్చి కొంచెం ఎగస్ ఎనకాతలో ఉన్న ఎగ్జిట్ డోర్ని కొంచెం బలంగా పగలగొట్టడం తర్వాత వీళ్ళందరూ కూడా కొంచెం చాలామంది రెస్క్యూ ఆపరేషన్స్ చేసుకుని వాళ్ళకి వాళ్ళుగా కొంతమంది బయటకు కూడా రావడం జరిగింది అలా చూసుకుంటే ఇరవై తొమ్మిది ఇరవై మూడు మంది అడల్ట్స్ ఇద్దరు పిల్లలు ఇద్దరు డ్రైవర్స్ ఓవరాల్గా ట్వంటీ సెవెన్ మంది మనము వాళ్ళ అక్కడ యాక్సిడెంట్ నుంచి తప్పించుకోగలిగారు సురక్షితంగా బయటపడిన వాళ్ళు అదేవిధంగా ఈరోజు ఇందులోని పర్సన్స్ లోని సుమారుగా తొమ్మిది మంది ట్రీట్మెంట్లో ఉన్నారు అందులోని అందరూ కూడా స్టేబుల్గా ఉన్నారు అందులో ఆరుగురులో ఒక ముగ్గురికి ఫ్యాక్షల్స్ అయినాయి వాళ్ళందరూ కూడా మన జిజీహెచ్ హాస్పిటల్లో ఉన్నారు ఒక ముగ్గురు ఆకాష్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు ఓవరాల్గా చనిపోయిన వాళ్ళు కూడా మనం చూసుకుంటే పదిహేడు మంది పెద్దవాళ్ళు చనిపోయారు ఇద్దరు చిన్నపిల్లలు చనిపోయారు అందులో ఆరుగురు మనకి ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నవాళ్ళు అందులో ఒకరు బాపట్ల దత్రి దాత్రి ఏజ్ ట్వంటీ సెవెన్ ఇయర్స్ నెల్లూరులో ఒక ఫ్యామిలీ రమేష్ అను పేరెంట్స్ వాళ్ళ చిల్డ్రన్ శశాంక్ అండ్ మమత నెక్స్ట్ కోనసీమ నుంచి శ్రీనివాస్ రెడ్డి ఫోర్టీ ఇయర్స్ రావుల కాలం వీళ్ళతో పాటు ఆరుగురు తెలంగాణ నుంచి ఒకరు ఒడిస్సా నుంచి ఒకరు బీహార్ నుంచి ఇద్దరు తమిళనాడు నుంచి ఇంకొక ఇద్దరు కర్ణాటక నుంచి వీళ్ళు కాక ఒకటి అన్ఐడెంటిఫైడ్ బాడీ ఒకటి ఉంది సో ఇది మొత్తం లిస్ట్ అండి ఇమీడియట్గా తెలుసుకున్న వెంటనే మనం కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది ఆ రిజిస్టర్ జరిగిన తర్వాత మా అక్కడ ఎంక్వైరీ చేశారు డ్రైవర్ కూడా మా కస్టడీలో ఉన్నారు వాళ్ళు చెప్పిన ప్రాథమిక సమాచారం మేరకు అక్కడి నుంచి కూడా మనకు ఎంక్వై ఎంక్వైరీ జరుగుతుంది ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది ఈరోజు ఉందాక మేమందరం కూడా వచ్చి అక్కడ స్పాట్ కూడా చూడటం జరిగింది ఓవరాల్గా చూస్తే ఇది ఒక ఒక బండి దగ్గర చనిపోయిన వ్యక్తి ఒకటి బుచ్చల శివశంకర్ తాండ్రపాటు విలేజ్ కర్నూలులోనే అతని ఏజ్ కూడా ట్వంటీ ఫోర్ ఇయర్స్ సో ఇది కాక మనం చూసుకుంటానంటే ఒకసారి ఓవరాల్గా ఇది ఇది అన్నింటినీ కూడా మ్యాక్సిమం ఎందుకంటే బాడీస్ అన్నీ కూడా పూర్తిగా కాలిపోయినాయి అంటే మనం గుర్తుపడడానికి కూడా వీలు లేకుండా ఉన్నాయి పొజిషన్లో ఉన్నాయి చాలా ప్యాథటిక్ సిచ్యువేషన్ చాలా ప్యానిక్ సిచ్యువేషన్ ఆ సిచ్యువేషన్ని నిజంగా అటువంటి సిచ్యువేషన్ నుంచి ఆ ఇరవై ఏడు మంది బయటపడడం అనేదే నిజంగా చాలా అదృష్టం అనుకోవాలి ఒక పక్క దురదృష్టం ఒక పక్క అదృష్టం ఆ ఇరు ఇమీడియట్గా వాళ్ళ బాడీస్ని కూడా మనం ఐడెంటిఫై చేయాలి కాబట్టి మన ఫోరెన్సిక్ సంబంధించి సుమారుగా పదహారు టీములు వేయడం జరిగిందండి అందులో ఎస్పెషల్లీ పది టీములు కేవలం డిఎన్ఏ టెస్ట్ చేయడానికి పది టీంలు ఏర్పాటు చేయడం జరిగింది మిగతా ఫోర్ టీమ్స్ ఫిజికల్ అండ్ బ్లాస్ట్ అనాలిసిస్ చేయడానికి నాలుగు టీంలు ఏర్పాటు చేయడం జరిగింది ఆ బ్లాస్ట్ ఎలా జరిగింది దానికి కాజ్ ఏంటి ఇవన్నీ కూడా వాళ్ళు తీసుకుంటారు రెండు టీమ్స్ని కెమికల్ అనాలిసిస్కి రెండు టీమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకంటే ఇది ప్రాపర్ వేలో జరగాలి ఎందుకంటే ఇది ఒక యాక్సిడెంట్ ఆ సంబంధించిన తర్వాత విషయాల్లో కూడా ఎక్కడ ఎవరికి ఇబ్బంది కలపకూడదు ఏ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి డెడ్ బాడీ ఆ ఫ్యామిలీకి చేరాలి వాళ్ళు దహన సంస్కారాలు చేసుకుంటారు కాబట్టి కాబట్టి డిఎన్ఏ శాంపిల్స్ తీసుకొని వాళ్ళతో మ్యాచ్ చేసి వీటన్నిటికీ కూడా కొంచెం టైం పడుతుంది బట్ యాజ్ ఎల్ యాజ్ పాసిబుల్ ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ అంతా చాలా అలర్ట్ ఉంది పోలీస్ డిపార్ట్మెంట్ అంతా చాలా అలర్ట్ ఉంది యాజ్ ఎల్ యాజ్ పాసిబుల్ వాళ్ళకు కూడా హ్యాండ్ ఓవర్ చేస్తాము ఆ నిజంగా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మా మనందరి మీద కూడా ఉంది దీనికి వాళ్ళ కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ చనిపోయిన వాళ్ళ ఆత్మలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆల్రెడీ మాకు మా దగ్గర ఉన్న డ్రైవర్ ఏంటంటే పడుకున్న అతను స్పేర్ డ్రైవర్ స్పేర్ డ్రైవర్ ఫస్ట్ మా కస్టడీలోకి వచ్చారు అతను చెప్పింది ఏంటంటే శబ్దం వచ్చింది నన్ను వచ్చి లేపేరు నేను వెళ్ళి వెనకాతలకి వెళ్ళి ఆ గేర్ రాడ్ ఏదో సంథింగ్ రాడ్తో యా ఎస్పీగా చెప్తారు ఒకసారి ఓకే ఓకే అదే చాలా కారణాలు మనం బయటకు తీస్తాం వీటన్నిటికీ ఇన్వెస్టిగేషన్ చేయడానికి కేసెస్ ఫైల్ చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఉంది సో మీరు అన్న అన్ని కోణాల నుంచి కూడా ఎందుకంటే ఇది ఏదో ఇలా జరిగిందని వదిలేదు పదహారు ఫోరెన్సిక్ టీములు పెట్టామంటేనే ఒకసారి అర్థం చేసుకోండి అందులో ఫోర్ టీమ్స్ ఎక్స్క్లూజివ్లీ దీని గురించే అది ఇన్సిడెంట్ ఎలా జరిగింది ఇన్సిడెంట్ జరగడానికి కారణం ఏంటి ఎక్కడ స్టార్ట్ అయింది ఇవన్నీ కూడా చాలా క్లియర్గా బయటకు వస్తాయి ప్రతి ఒక్కరి మీద కూడా చర్యలు ఉంటాయి ఆల్రెడీ కేసెస్ కూడా ఫైల్ అయ్యాయి మేము ఈరోజు దర్యాప్తు చేయడానికి సిద్ధంగా ఉన్నాం అన్ని కోణాల్లోని దర్యాప్తు చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా దీని మీద ఆదేశించారు ఈరోజు మమ్మల్ని అందరినీ హుటాహుటిని ఇక్కడ పంపించడంలోనే దీని సీరియస్గా ఎంత సీరియస్గా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నదనే విషయం కూడా మీరు గ్రహించుకోవాలి ఫుడ్లో వెళ్తుంది ఎప్పుడు ఏ స్పీడ్లో బ్రేక్ పడింది ఇవన్నీ వస్తాయి ఇన్వెస్టిగేషన్లో ఎవ్రీథింగ్ వస్తాయి ఏ స్పీడ్లో బ్రేక్ పడుతుందో కూడా తెలుస్తుంది కాబట్టి ఇవన్నీ వస్తాయి డెఫినెట్గా వాళ్ళ మీద చర్యలు ఉంటాయి ఎందుకంటే ప్రాణాలండి కళ్ళ ముందు కొంతమంది ప్రాణాలు పోయినాయి మంది నేను ఈరోజు హాస్పిటల్కి వెళ్ళి మాట్లాడుతుంటే కళ్ళ ముందు కాలిపోయారండి అని చెప్పారు మా ఎమ్మెల్యే గారు చెప్పారు ఒక చంటి పిల్లని ఊళ్ళో పెట్టుకుని కాలిపోయింది ఒక ఆమె నిజంగా చాలా ప్యాథటిక్ సిచ్యువేషన్ అలాంటి సిచ్యువేషన్స్ ఎవరికి రాకూడదు ఫ్యూచర్లో కూడా ఎటువంటి సందర్భంలోనే ఇలాంటివి మనం జరగకూడదని కోరుకోవాలి దీనికి ఇది ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని అయినా గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మీరందరూ చెప్పినట్టుగా ఒక హైపో కమిటీ లాంటిది ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని ఇప్పుడు ఏదైతే మీరు కొన్ని సూచనలు ఇచ్చారో ఆ సూచనలు బేస్ చేసుకొని ఒక ఒక రిపోర్ట్ కూడా రెడీ చేసి సీఎం గారికి ఇవ్వడానికి కూడా సిద్ధపడతాం దానికి కూడా సీఎం గారికి చెప్తాం ఏర్పాటు చేయబోయే కమిషన్ ఏదైతే ఉందో కమిటీ ఏదైతే ఉందో మూడు డిపార్ట్మెంట్లు కలిపి అందులో అన్ని ఎంక్వైరీలు కూడా జరుగుతాయి అన్ని డీటెయిల్స్ బయటకు వస్తాయి ఒక సూచనలే కాకుండా ఒక మేము కూడా ఒక ఎస్ఓపి ఇచ్చేస్తాం ఇలా ఉండాలి ఇలా ఉంటేనే రోడ్డు మీదకి ఎక్కాలి బస్ ఇంతే స్పీడ్లో నడపాలి ఈ టైంలోనే ఫైర్ అలారం సిస్టమ్ కొత్తగా లేటెస్ట్ వచ్చే బస్సులకు ఆటోమేటిక్గా ఎనేబుల్ చేస్తున్నాం ఇది సెవెన్ ఇయర్స్ ఓల్డ్ బస్ కాబట్టి దీంట్లో లేదు యాక్చువల్గా ఇప్పుడు కొత్తగా వచ్చే బస్సుల ఆ సేఫ్టీ మెజర్స్ తీసుకుంటున్నాం ముఖ్యంగా ఈ ఘటన విషయానికి మనం మాట్లాడుకుంటే మెయిన్గా ఆ టైమింగ్ కూడా ఒకటి కారణం అంటే మామూలుగా యాక్సిడెంట్ ఈ ఫైర్ యాక్సిడెంట్ జరిగేటప్పుడు మార్నింగ్ టైం జరిగితే తీవ్రత వేరే విధంగా ఉంటుంది డీప్ స్లీప్లో జరిగితే వేరే విధంగా ఉంటుంది ఇప్పుడు లేట్ నైట్ మూడు గంటలు అన్నప్పటికీ ఇప్పుడు సర్వైవ్ అయ్యే వాళ్ళందరినీ మీరు చూసారు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అంతా బయటకు వచ్చేసారు మిగిలిన వాళ్ళు ఎవరైతే చనిపోయారో ఇంకా ఫ్రంట్ మిస్టేక్ జరిగినట్టు పెద్దగా అంత బూండెడ్ మాంసం ముద్దలు అయిపోయారు కాబట్టి ఇంకొకటి ఏంటంటే ట్రాన్స్పోర్ట్ మా సెంట్రల్ గవర్నమెంట్ మార్క్ గైడ్ లైన్స్ పరంగా బాడీ బాడీ బిల్డింగ్ ఎలా ఉంటుంది బస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉండాలి సీటింగ్ ఎట్లా ఉండాలి అనేది యూనివర్సల్ లా పరంగానే ఆ విధంగానే బాడీ బిల్డింగ్ కూడా జరుగుతుంది ముఖ్యంగా మీరు అన్నట్టు డిపార్ట్మెంటల్ ల్యాబ్స్ అనుకుంటే ఇంకా రోజు ఇలాగే జరుగుతూ ఉంటే డిపార్ట్మెంటల్ ఏదో ఒకరో ఇద్దరు చేసిన తప్పులకు అందరూ కార్కులు కాదండి దీని విషయానికి వస్తే ఇలాంటి లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ ఒక ఏపీఎస్ఆర్టీసీ టౌన్ సర్వీస్ బస్ ఏదైతే వైజాగ్ సిటీలో ఉందో అది మార్నింగ్ జరిగిన టైం వచ్చి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు జరిగింది ఆ టైంలో వంద పది మంది బస్సులో ఉంటే అరవై నిమిషాల్లోనే అవాప్మెంట్ చేశాం ఎందుకంటే అది మార్నింగ్ టైమ్స్ ఒక ఆటో అతను చెప్పడంతో బస్ ఆపేసాం దానికి విండోస్ ఓపెన్ ఉంటాయి డ్యూయల్ డోర్ ఉంటాయి దాంట్లో వచ్చేస్తాం ఈ స్లీపర్ కోచ్లు అనేటివి నైట్ టైం ట్రావెల్ చేసేవి డిజైన్ ఫర్ పడుకొని ప్రయత్నించే దానికి ఉంటాయి ప్లస్ దీంట్లో కూడా ఏంటంటే ఫ్లేమ్ పూల్ మెటీరియల్ ఎక్కువగా ఉంటుంది బెడ్షీట్లు ఉంటాయి కుషరింగ్ ఉంటుంది పిల్లోస్ ఉంటాయి దీనివల్ల ఎక్కువ శాతం బర్నింగ్ అయింది కాబట్టి దీనివల్ల ఇంత నష్టం జరిగిందండి ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మన సౌత్ ఇండియన్ ఎవరైతే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్స్ ఉన్నారో వాళ్ళతో ఆల్మోస్ట్ తెలంగాణ కర్ణాటక వాళ్ళతో మార్నింగ్ కూడా మాట్లాడడం జరిగింది రోడ్ సేఫ్టీలో ఇది థర్డ్ ఇష్యూ ఇట్లా ఈ అగ్నికి సంబంధించి ఇదే హైవే మీద థర్డ్ ఇన్సిడెంట్ కాబట్టి దీని మీద తప్పకుండా ఒక కొత్త గైడ్ లైన్స్ అనేది తీసుకొని వచ్చి మేము మార్పు సెంట్రల్ వాళ్ళతో కూడా మాట్లాడి ఇలాంటి ప్రమాదాలు అరికట్టాలని చర్యలు ఇప్పుడు మీరు అందరూ ఒకటి గ్రహించాలండి ఇన్సిడెంట్ జరిగింది ఆంధ్రప్రదేశ్ భూభాగం మీద ఎందుకంటే ఈ బస్సు తెలంగాణదో అలాగే కర్ణాటక పక్కన పెడితే రిజిస్ట్రేషన్ గురించి మీరు అందరూ మాట్లాడుతున్నారు బట్ ఇక్కడ ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి ఇంతవరకు ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇంత తొందరగా స్పందించిన ప్రభుత్వం ఎప్పుడు చూసేటప్పుడు లేదు ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఫారిన్ ట్రిప్లో ఉన్నా కూడా అక్కడ నైట్ టైం అయినా కూడా ఇన్సిడెంట్ జరిగిన వన్ అవర్కి అందరినీ మమ్మల్ని అప్రమత్తం చేయడం డీజీపీ గారు హోమ్ మినిస్టర్ గారు మా డీజీ గారు ఇంటెలిజెన్స్ డీజీ గారికి ఛాప్ నుంచి ఇక్కడికి పంపి రావడం మా కలెక్టర్ గారు ఎస్పీ గారు స్పందించడం అయితే మేము చాలా చేసే సార్ ఒకటే చెప్పారు సీఎం గారు పొద్దున మన ఏరియాలో జరిగిన ఇన్సిడెంట్ కాబట్టి ప్యూర్ డీటెయిల్స్ కావాలి నెక్స్ట్ టైం ఇలాంటి ఇష్యూస్ జరగకుండా ఇప్పటి నుంచే ప్లాన్ చేద్దామని చెప్పారు ఇంకా ఎక్స్క్రేషన్ విషయానికి వస్తే దీంట్లో వివిధ రాష్ట్రాలకు సంబంధించిన ప్రయాణికులు జర్నీ చేస్తారు అన్నారండి దాంట్లో ఆంధ్ర వాళ్ళు ఆరు మంది ఉన్నారు కాబట్టి ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఫోన్ చేసి చెప్పారు మా హోమ్ మినిస్టర్ గారికి మాకు ఐదు లక్షలు ఎవరైతే చనిపోయారు ఆ కుటుంబాలకు ఐదు లక్షలు శతగాత్రులకు రెండు లక్షల రూపాయలు ఇవ్వమని చెప్పారు అదే విధంగా నేను ఇప్పుడు కర్ణాటక మినిస్టర్ తో మన తెలంగాణ మినిస్టర్ తో మాట్లాడారు వాళ్ళు కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో ఏ విధంగా మనం ఇస్తున్నామో ఆ విధంగా ఇస్తామని చెప్పారు రిమైనింగ్ ఒరిస్సా తమిళనాడు బీహార్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు ముగ్గురు ఉన్నారని చెప్పారు డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళకు కూడా ఇదే విధంగా వచ్చేటట్టు నేను చర్యలు తీసుకుంటాను